ఒక మలుపు తిరిగింది. అది రోజు వచ్చే తలనొప్పి కాదు, ఫీవర్ కాదు, అది ఒక సునామీ. అక్కడే నాకు అర్థమైంది, సముద్రం అలలో దూకితే నైపుణ్యమైన నాయకుడు అవ్వగలడు. అలాగే అన్నీ సవ్యంగా జరిగితే ఇంకా జీవితం ఎందుకు, ఈ ఆత్మజ్ఞాన ప్రబోధాలు ఎందుకు? ఇవన్నీ నేను చెప్పడానికి కారణం ఏమిటంటే, జీవితం ముళ్ళ పొదల్లో వస్తాయి. ఆ ముళ్ళ పొదల గుండా వెళ్తూ ఉంటే మంచి మంచి దారి దొరికే వరకు ఆ దారిలో ప్రయాణం చెప్తే చేస్తేనే ఆ గమ్యాన్ని చేరుతాం. మనం ఈ భూమి మీదకి ఒక జీవిత లక్ష్యంతో వస్తాం. మరి ఆ లక్ష్యాన్ని తెలుసుకునే తరుణంలో మన జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా ఆ లక్ష్యానికి కారణమవుతుంది. నాకు క్యాన్సర్ ఎందుకు వచ్చింది? మా ఫ్రెండ్స్ అందరూ అడిగారు, ఎందుకు నీకెందుకు క్యాన్సర్ వచ్చింది అని. వ్యవహారంలో ఎంతో క్రమశిక్షణ, దినచర్యలో, ఆహార వ్యవహారంలో, మరి నిత్యం ధ్యాన సాధన, సంగీత సాధన, నా వృత్తే దైవంగా, సేవయే భాగ్యంగా ఉంటూ నిరంతరం నా శ్వాస ధ్యాస అంతా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపే. మరి ఆ తరుణంలో నా క్యాన్సర్ అనే మహాజ్ఞాని నాలోకి వచ్చింది. నేను అది మంచి సూచనగా తీసుకోవడం జరిగింది. ఇంతవరకు నేర్చుకున్న జ్ఞానంతో ఇంకా లోతుల్లోకి వెళ్ళాలి, ఛేదించాలి, శోధించాలి, సాధించాలి, సాధన చేయాలి. ఇది ఎంతో అంటే దానికి ఎంతో సమయం కావాలి. మరి ఆ సమయంతో పాటు ఇంకా ముఖ్యమైనది మనతో మనం ఉండడం. మన శరీరాన్ని దేవాలయంలా చూసుకోవడం అంటే నేర్చుకున్నవన్నీ కూడా అనుభూతి చెందాలి. మరి అలా భావించినప్పుడే జీవిత లక్ష్యంలో భాగం అవుతామని తెలుసుకున్నాను. నాకు పదమూడు పదహారు సంవత్సరాల క్రితం మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతునేటప్పుడు అమ్మ ద్వారా నేను ధ్యానం నేర్చుకోవడం జరిగింది. అప్పుడు ఆత్మజ్ఞానం ద్వారా ఎలాంటి మెడికేషన్ లేకుండా మెడిటేషన్ తోటి doctor G K sir spiritual tablet research founder ద్వారా మన బాధలకి కారణం అజ్ఞానమే అని తెలుసుకొని అప్పటి నుంచి మరి స్పిరిచువల్ ట్యాబ్లెట్ గ్లోబల్ ప్రపంచవ్యాప్తంగా ఉండే టీంతో నేను వర్క్ చేయడం జరుగుతుంది. క్యాన్సర్ నా గురువు, నేను శత్రువు అనుకోలేదు. ఎందుకంటే జీవితంలో ఒడిదుడుకులు శిక్షణ కాదు, శిక్ష కాదు, శిక్షణ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, జీవించడం ఒక కళ అని. అందుకే అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నా కథను, నా అనుభవాన్ని, నా మార్పును, నాకు వచ్చిన బలం, ధైర్యం, స్ఫూర్తి, లక్ష్యం, సంకల్పం అన్నింటినీ ఒక బుక్లో పెట్టాలి. అందరికీ ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగే ఆ శక్తి నాకు కావాలి అని ఆ రోజే నేను వేడుకున్నాను.